కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతు ప్రభుత్వం అని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. బుద్దారంలో 2 కోట్ల 92 లక్షలతో నిర్మించనున్న 33/11 కేవీ విద్యుత్ ఉపకేంద్రానికి శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వోల్టేజ్ సమస్య వలన గృహ వినియోగదారులకు మరియు రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు ఈ విద్యుత్ సబ్స్టేషన్ ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. రానున్న 4 సంవత్సరాలలో ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని, ప్రతి సంవత్సరం 3500 ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని ఆయన స్పష్టం చేశారు. త్వరలో ఇబ్రహీంబాద్లో ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గు వేయడం జరుగుతుందన్నారు. ప్రజాప్రభుత్వంలో రైతు రుణమాఫీ, రైతు భరోసా, గృహజ్యోతి, 500 రూపాయలకే సిలిండర్ లాంటి ఎన్నో వినూత్న పథకాలు అమలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బుద్దారం సుధాకర్ రెడ్డి, సురేందర్ రెడ్డి, ఎస్ఈపివి రమేష్, గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, market committee chairman Bekkiri Anitha Madhusudan Reddy, vice chairman పెద్ద విజయ్ కుమార్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, హన్వాడ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.